Most awaiting wedding news, Chaitu శామ్ల wedding dates plus fix అయిపోయాయి. ఎస్, మీరు విన్నది నిజమేనండి. మన most beautiful couple Chaitu and Sam wedding dates plus అలాగే ఎక్కడ జరపాలి అన్నది కన్ఫర్మ్ అయిపోయింది. కొన్ని నెలలుగా అభిమానులు ఇండస్ట్రీని ఊరిస్తున్న చైతు శామ్ల వెడ్డింగ్ ఓ కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది. ఇరు కుటుంబాల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరుపుకున్న ఈ జంట బంధుమిత్రుల సమక్షంలో ఏడడుగులు వేయడానికి సిద్ధమవుతున్నారు. వాస్తవానికి అక్టోబర్ నెలలో బ్యాంకాక్లోనూ బాలి ఐలాండ్లోనూ Samantha చైతుల పెళ్లి అని నిన్నటి వరకు వార్తలు చక్కర్లు కొట్టినప్పటికీ తాజాగా వినిపిస్తున్న మరో కబురు ఏంటంటే అక్టోబర్ ఆరున గోవాలో బీచ్ సాక్షిగా వీరి వెడ్డింగ్ జరగనుందట. ఈ విషయంపై ఇంకా అక్కినేని ఫ్యామిలీ కానీ శామ్ కానీ ఎవరూ ఏం చెప్పలేదు. కానీ బయట మాత్రం ఈ వార్త తెగ ప్రచారం అవుతోంది. ఇప్పటికే పెళ్లి కోసం Samantha భారీగానే ప్రణాళికలు రచించిందట. అలాగే చైతన్య కూడా అందరినీ సర్ప్రైజ్ చేయడానికి పెద్దగానే ప్లాన్ చేశాడని తెలుస్తుంది. మరి పెళ్లిలో వీరు ఎలా కనిపించబోతున్నారో చూడాలి. ప్రస్తుతం వీరిద్దరూ తమ సినిమాలతో బిజీగా గడుపుతున్నారు. అయితే బయట మాత్రం అభిమానులు సందడి సందడి చేసేస్తున్నారు. వీరి పెళ్లి డేట్స్ ఎలా ఉంటాయో అని, ఏ రోజు ఎక్కడ జరుగుతుందో అని, అలాగే ఎంగేజ్మెంట్లో లాగానే చాలా సర్ప్రైజెస్ ఉండబోతున్నాయా, సంగీత్ ఎలా జరగబోతోంది, ఎవరెవరిని పిలుస్తున్నారు అన్న సందడి ఆందోళన అందరి అభిమానుల్లో తప్పకుండా ఉంది. ఇక అక్కినేని వారి కుటుంబం ఎంత హంగామా చేయబోతుందో ఇప్పుడు చూడాల్సిందే.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.